వ్యవసాయాన్ని ఆధ్యాత్మికతతో జోడించి వ్యవసాయం చేసినట్లయితే వచ్చేటువంటి సత్ఫలితాలు సమాజంలో ఎన్నో చక్కని ఫలితాలను ఇచ్చి ఎంతో ఉన్నతమైనటువంటి విధానంగా సమాజాన్ని తీర్చిదిద్దడానికి చక్కని అవకాశం ఆధ్యాత్మిక వ్యవసాయము. అదేవిధంగా ఈ రోజున ఐదుగురు ప్రముఖంగా వారు ఆధ్యాత్మిక వ్యవసాయం యొక్క అనుభూతిని మన సభ ముందు తెలియజేసి వారు సాధించినటువంటి విజయాలు, ఆధ్యాత్మిక వ్యవసాయంలో వచ్చినటువంటి ఫలితాలు మన ముందు ఉంచడం జరిగింది. ఈనాటి పరబ్రహ్మ mohhiddin badusha ఆధ్యాత్మిక వ్యవసాయ పురస్కారాన్ని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొట్టమొదటిసారిగా పొందినటువంటి వ్యక్తిత్వం సీతానగరం వారు. వారు ఆధ్యాత్మిక వ్యవసాయం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయం ఒక చక్కని అనుభూతిని, అనుభవాన్ని వారు మనకి సభాముఖంగా తెలియజేశారు. ఆధ్యాత్మికతతో కూడినటువంటి వ్యవసాయం, మనసులో ఆధ్యాత్మిక భావం, ఆధ్యాత్మిక భావంతో చేసేటువంటి వ్యవసాయంలో కూడా ఆ వచ్చేటువంటి ఉత్పత్తుల్లో కూడా ఆధ్యాత్మికత కూడినటువంటి సువాసనలు ఉంటాయి.